హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. ఈరోజు కుట్టేది హాఫ్ శారీ అండి. ఇది కుట్టింది కూడా నేనే. హాఫ్ శారీ లోపల can can వేసి పెట్టాను. ఇది మీషోలోదండి, చాలా బాగా వచ్చింది. లోపల can can వేసానండి, లైనింగ్ క్లాత్ విత్ లైనింగ్ తోటి. లోపల లైనింగ్ అండి, కాటన్ లైనింగ్ వేసేసి పెట్టేసి కుట్టేశాను. ఇది ఇంకొకటి వచ్చిందండి, ఇంకొకటి కుట్టమని చెప్పారు. దీనికైతే నేను డోరీ పెట్టాను. ఇప్పుడు మనకి నాకు బటన్స్ కావాలక్క అని చెప్పారు. దాన్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము మన లెహెంగా యొక్క హైట్ అయితే తీసుకోవాలండి. ఆ పట్టీని వదిలేసి హైట్ అయితే తీసుకోవాలి. హైట్ వచ్చేసి అయితే ఫార్టీ ఉందండి. ఫార్టీ నేను కింద కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇంత హైట్గా నాకు టేబుల్ లేదు కాబట్టి. ఇక్కడ మనం నడుము కొలత తీసుకోవాలండి. నడుము కొలత వచ్చేసి మనకి చూసేసుకోవాలండి. నడుముకు వేరేగా తీసేసుకోవాలి క్లాత్. మనకి థర్టీ ఉందండి, థర్టీ తీసేసుకోవాలి. అంటే మనకు పదిహేను వచ్చింది అక్కడ హాఫ్. ఇప్పుడు మనం లెహెంగాని మంచిగా మడత పెట్టుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి మడత అటు ఇటుగా ఉన్నా కూడా ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా తీసేసుకోవాలండి. ఇది కూడా మీషో లేదే, మీషోలో చాలా బాగా వస్తాయండి. మీషో మీషోలోది ఇప్పుడు ఈమె తీసుకున్నది మరొకటండి. రీజనబుల్ ప్రైజెసే ఉంటాయండి. చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా ఉందో లేదో అని చూసేసుకోండి. కొంచెం ఖర్చుకి వదిలేయండి, ఎందుకంటే అక్కడ అన్ని పూసలు పూసలుగా ఉంది కాబట్టి నేను వదిలేస్తున్నాను కొంచెం మలపడానికి. అక్కడ నేను ఫార్టీ అని పెట్టుకున్నానండి, కొంచెం వదిలేసి అక్కడ నుంచి కొంచెం స్కేల్ తీసేసుకొని, లేకుంటే మీకు డ్రా చేయగలిగితే డ్రా ఖచ్చితంగా స్ట్రేట్గా డ్రా చేసేసుకోండి. మనకి ఇప్పుడు లెహెంగా అనేది కట్ చేసేసుకోండి. కొంచెం నేను ఖర్చుకు వదిలేస్తున్నాను చూడండి, హాఫ్ ఇంచ్ వరకు. ఓకే, ఇది లెహెంగా అండి. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి నడుము పట్టి ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి కదా, అందుకని మనము దీన్ని బార్డర్కి తీసేసుకుందామండి. థర్టీ ఉంది కదా, మనకి ఎంత పదిహేను పదహారు తీసేసుకుంటే సరి సరిపోతుందండి. ఎందుకంటే మనకు అటు ఇటు హాఫ్ ఇంచు మలపడానికి అవసరం కాబట్టి మనము సిక్స్టీన్ అట్లా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చూసేసుకోండి. మూడేళ్ళ వరకు ఉంటే సరిపోతుందండి పట్టి, అంటే మనకు ఆరేళ్ళ పట్టి అయితే అవసరము. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనము లోపల మనకి కావాల్సిన లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి పోన్స్ తీసుకున్నానండి. పోన్స్ అయితే చాలా బాగుంటుందండి. పాలిస్టర్ అయితే హైట్ తక్కువగా ఉంటుంది, కాటన్ కూడా మనకి హైట్ తక్కువగా ఉంటుంది కాబట్టి పోన్స్ అయితే శారీ పన్నా ఉంటుంది కాబట్టి నేను పోన్సే తీసుకుంటాను హాఫ్ శారీకి. ఇక్కడ can can వేయట్లేదండి, అన్నిటికీ can can వద్దక్క అనేసి చెప్పింది తను, అందుకని నేను can can వేయట్లేదు. ఓకే అండి, లెహెంగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేద్దామండి. ఓకేనా, స్టిచ్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము కొనలండి, కింద ఇచ్చిన పట్టు దగ్గర అంచు దగ్గర కొనలైతే నీట్గా లేవు కాబట్టి నీట్గా సమానంగా నీట్గా అయితే కట్ చేసేసుకుందాం మొత్తం. మీకు మరెన్నో వీడియోలు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో చూడండి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అని ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం మలిపి హాఫ్ ఇంచ్ వరకు కుట్టు అయితే వేసేసుకోవాలండి మొత్తం నీట్గా. నేనైతే కుట్టు వేసేసుకుంటున్నాను చూడండి. మలిపేసి కుట్టు అనేది నీట్గా రావాలి. ప్లస్ మనం ఎంత మలిపితే అంతే రావాలండి. అంచు కిందికి మీదికి రాకుండా నీట్గా రావాలండి. చూసేయండి, నేను పెట్టేశాను. ఆల్రెడీ అయిపోతుందండి. Four four and half metres వచ్చింది, బాగానే గేర్ వచ్చిందండి. మిగతా అంతా సేమ్ టు సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ మలుపుకుంటూ మనం కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను ప్రతి ఒక్క వీడియోను పెడతాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మీకు మధ్యలో డౌట్స్ వస్తాయి. ఖచ్చితంగా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కామెంట్ బాక్స్లో మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకే అండి, కింద అంచులు అయితే కుట్టేసుకున్నాము. ఇప్పుడు మనము ప్లేట్స్ అనేటివి పెట్టుకోవాలండి. మనము ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. నేను మూడు ఇంచెస్ పెడుతున్నానండి. ఇక్కడ కూడా నేను టేప్ ఎక్కడ వాడట్లేదు, మూడు ఇంచెస్ తోటి పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ వరకు కుట్టేసిన తర్వాత మళ్ళీ మూడు ఇంచుల మధ్యలోకి మలిపి మధ్యలో ఆపి తర్వాత టంచని లోపలికి జరిపి మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తున్నాను. అలా యాస్టి చేయితోటే నేను మలిపేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ లెహెంగా చాలా ఈజీ కదా అని అడుగుతారు. కాదండి, కుట్టడంలో చాలా కష్టం. ఎందుకంటే ఖచ్చితంగా ఒక్కొక్క ప్లేటు కరెక్ట్గా రావాలి. అటు ఇటుగా వచ్చిన లెహెంగా యొక్క లుక్ అనేది చేంజ్ అయిపోతుందండి. ప్రతి ఒక్క ప్లేట్ నీట్గా రావాలి. అది నాకు అలవాటు. నాకు దాదాపు పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి ఇందులో. కాబట్టి నేను టేప్ వాడకుండా జాగ్రత్తగా నాకు తెలుసు కాబట్టి అదే మెజర్మెంట్ తోటి పెట్టేస్తున్నాను. దాదాపు కొందరికి తెలియదు, తెలియకుంటే మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలో అది కూడా నేను చెప్తాను, మీరు అడిగితే ఖచ్చితంగా. నేను ప్రతి ఒక్క ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. నీట్గా ప్లేట్స్ అయితే వచ్చేస్తున్నాయి. దీనికి ఐరన్ ఫిల్స్ పెట్టొచ్చు, బట్ నా దగ్గర అంత టైం లేదు కాబట్టి తను నాకు ఒక one hour one and half అవర్లో అక్క ఇవ్వాలి అంది కాబట్టి నేను ఐరన్ ఫిల్స్ అయితే పెట్టట్లేదు. చూడండి, దాదాపు ప్రతి ఒక్కటి కూడా సమానంగా వచ్చిందండి. మళ్ళీ మనం నడుము అయితే చూసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకి థర్టీ ఉంది నడుము, ఇక్కడ ఎక్కువైనా కష్టం కాబట్టి. చూడండి, కింది వరకు చూపిస్తున్నాను. మనకు థర్టీ నడుము అయితే ఉండాలండి. దాదాపు అదైతే థర్టీ ఉంది, నాకు తెలిసి థర్టీ ఉంది. నేను ఆల్రెడీ పోన్స్ క్లాత్కి కుచ్చిళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కింద పెట్టేసి పైన మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మనము కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇది సీదా భాగం, సీదా నుంచే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పోన్స్ పెట్టాం కదా, మళ్ళీ ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోవాలండి. నేను పెడుతున్నాను చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టిన తర్వాత మనకి డై సమానంగా హాఫ్ ఇంచు అక్కడ మనం వేసిన ఫ్యాబ్రిక్ ప్లస్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ కలుపుతూ మనము స్టిచ్చింగ్ అనేది అయితే ఖచ్చితంగా వేయాలండి. అది నేను వేస్తున్నాను చూడండి జాగ్రత్తగా. అది లోపల క్లాత్ అనేది అటు ఇటు అయితే కుచ్చిళ్ళ మీదకి వచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు కింది వైపు కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వేయండి. కుట్టు అనేది ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలండి. ఎందుకంటే ఒక్క కుచ్చిళ్ళు కిందివి కరెక్ట్ లేకపోయినా కూడా ఒక్క దగ్గర జామ్ అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మనం కింది వరకు చూస్తూనే మనము ఖచ్చితంగా స్టిచ్ అనేది వెయ్యాలి. నేను వేస్తున్నాను చూడండి, కిందికి జరుపుతూ లోపల ఎక్కడా కూడా మనకి క్లాత్ ఇంకొకటి ఎక్స్ట్రా రాకుండా మనమైతే కుట్టు అనేది వెయ్యాలండి. అక్కడ చూపిస్తున్నాను చూడండి, రెండు కూడా సమానంగా ఉన్నాయి. Main fabric plus cotton cloth అవి రెండు కూడా మనకి సమానంగా ఉన్నాయి. అవి సమానంగా ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా నేను పెట్టేసుకున్నాను. లేదంటే మనకి కాటన్ క్లాత్ ఎక్కువగా ఉంటే కట్ చేయాలి, లేదా మళ్ళీ ఇప్పేసి మళ్ళీ అదే కొలతకు చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకవేళ ఎక్కువగా ఉంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ ఇప్పేసి మన నడుము అయితే దగ్గరికి పెద్దగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము తీసుకున్న క్లాత్ అండి, రెడ్ క్లాత్ తీసుకున్నాం కదా, ఒక సైడు ఎక్స్ట్రా ఉంది, దాన్ని అయితే క్లాత్ నేను కట్ చేసేస్తున్నాను. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసేసుకోవాలండి. ఇందులో కూడా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం కాటన్ది ప్లస్ లెహెంగా అటాచ్డ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు లెహెంగానైతే అటాచ్ చేసేద్దామండి. ఇప్పుడు ఎంత అవసరమో అంత తీసేసుకుందాము. అప్పుడు ఆల్రెడీ మనం మెజర్మెంట్ తీసుకున్నాం, బట్ కొంచెం అటు ఇటుగా ఉంది, ఆ క్లాత్ కరెక్ట్గా లేదు కాబట్టి నేను మళ్ళీ ఇంకొక క్లాత్ తీసుకున్నాను. అది ఎంతవరకు ఉందనేది మనం చూసేసుకుందాము. చూడండి, మూడేళ్ళ వరకు నేను తీసుకున్నాను, సరిపోతుందండి. మూడేళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం క్లాత్ అయితే ఎంత అవసరమో అంత తీసేసుకుందాము. కొంచెం అయితే వదిలేసుకుందామండి, లోపలికి మలపడానికి కావాలి. అక్కడ ఒక వన్ ఇంచ్ వరకు తీసేసుకుంటున్నాను చూడండి, అంతవరకే క్లాత్ మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పట్టీని లెహెంగాకి జాయిన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాయిన్ చేసే ముందు మనము నడుము దగ్గర ఆ రెండింటికి ఒక త్రీ ఇంచెస్ వరకు అండి, త్రీ ఇంచెస్ వరకు ఒక కుట్టు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ కలిపేసి ఒక త్రీ ఇంచెస్ వరకు అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే నడుము దగ్గర మనకి ఫ్రీగా ఉండడానికి ఖచ్చితంగా అలా వేసుకోవాలండి. ఒకవేళ లూజ్ అయినా ఫిట్ అయినా అక్కడ సరిపోతుంది. మనం పెట్టేది బటన్స్ కాబట్టి ఒకవేళ మనం దాదాపు మొత్తానికి పెట్టేసుకుంటే అక్కడ మనకు బెల్ట్ పట్టి కానీ బటన్స్ పట్టి కానీ పెట్టరాదు కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద వేసేసి కాటన్ మన పోన్స్ క్లాత్ పైన వేసేసి ఉల్టా భాగంలో పెడుతున్నానండి. చూడండి, నేను పెట్టే రెడ్ కలర్ క్లాత్ కూడా ఉల్టాలోనే పెట్టాను. అక్కడ మలిచేసి దాదాపు మనం వేసుకున్న కుట్టు నుంచి హాఫ్ ఇంచ్ వదులుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను వేసేస్తున్నాను చూడండి. మనం సన్న కుట్టే వాడాలండి ఎక్కువగా, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక రెండు స్టిచ్ల మీదనే ఉంటుంది. బ్లౌజ్ అయితే మూడు నాలుగు స్టిచ్చెస్ అయితే వేస్తాము, బట్ ఇది ఒకటే స్టిచ్ పైన ఉంటుంది కాబట్టి మనము రెండో పాదం మూడో పాదంలో పెట్టేసుకొని దాదాపు అయితే వేసేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ కూడా గమనించాలి, మనం అటు ఇటుగా మనము కదలకుండా నీట్గా వేయాలి. మనకు అటు ఇటు కింది భాగము కరెక్ట్గా లేకుంటే మనం పెట్టుకున్న ఫిల్స్ అయితే ఉల్టా అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం చూస్తూనే వేసుకోవాలి. మిగిలిన క్లాత్ అయితే కట్ చేసేసి అక్కడ నేను మలిపేస్తున్నానండి. ఇప్పుడు మలిపిన క్లాత్ని తీసుకొని మళ్ళీ ఇప్పుడు మనం సీదా భాగానికి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మలిపిన క్లాత్ని అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం మలిపేటప్పుడు మళ్ళీ అటు ఇటుగా అవుతుంది. అటు సైడు మళ్ళీ ఇటు సైడు కూడా ఖచ్చితంగా మనం ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఆ కుట్టు వేసుకున్న తర్వాత మనము దాన్ని మలచి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ప్లస్ నాడాకైనా ఓకే, లేకుంటే మనం పట్టి బెల్ట్ పట్టి పెట్టుకోవడానికైనా ఓకే. లోపల బక్రం పెడతారండి, నేను బక్రం ఏం యూజ్ చేయట్లేదు దాదాపు, ఎందుకంటే బక్రంతో ఏం అవసరం లేదు. ఈ ఫ్యాబ్రిక్ చాలా లా అంటే దొడ్డుగానే ఉంది, స్టిఫ్గానే ఉంది. అందుకనేసి ఇప్పుడు మనం వేసుకున్న హాఫ్ ఇంచ్ వరకు వదులుకుంటూ కుట్టేసాం కదా, అక్కడి వరకు సన్నని కుట్టండి. లోపలికి కరెక్ట్గా మలుపుతూ ఆ బెల్ట్ అనేది కరెక్ట్గా రావాలండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చేలాగా కాకుండా మనకి పెట్టిన కుచ్చిళ్ళు కానీ ఎక్కడా కూడా మనకి మడ ముడతలు రాకుండా నీట్గా ఫ్యాబ్రిక్ని అయితే మనం కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను వేస్తున్నాను చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుంటే జాగ్రత్తగా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి నేను కుట్టేవి. నేను ఆల్రెడీ సన్నని కుట్టు సైడ్కి వెళ్ళే వేస్తున్నాను చూడండి. సైడ్కి వెళ్ళి కొన నుంచి వేస్తే ఆ లుక్ వేరే ఉంటుందండి. అది మళ్ళీ నీట్గా కూడా ఫినిషింగ్ అనేది అనిపిస్తుందండి. నేను సైడ్ నుంచే కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. నేను కొంచెం స్లోగానే చెప్తున్నాను మీకు అర్థం కావాలని, ఎందుకంటే నేను స్పీడ్గా చెప్తే మీరు ఎక్కడ అర్థం కాకుండా ఇదవుతారేమో అనేసి నేను స్లోగానే వీడియో అనేది తీస్తున్నాను. ప్లస్ నా వాయిస్ కూడా స్లోగానే మీకు ఇస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు నేనైతే పట్టి పెట్టేశాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పైనుంచి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మనం బెల్ట్ అన్నాం కదా, కాబట్టి బెల్ట్ లాగా ఉండడానికి ఇంకొక కుట్టు అయితే హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పైన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను వేసేస్తున్నాను చూడండి. అది కూడా కరెక్ట్గా వచ్చేలాగా వేయాలండి, ఎందుకంటే లోపల మనం ఏమి వేయలేదు కదా బక్రం, కాబట్టి ఖచ్చితంగా మనం చూస్తూ జాగ్రత్తగా స్టిచ్ అనేది అయితే వేసేసుకోవాలండి. నేను ఆ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి అయిపోయిందండి. చూడండి, రెండు సైడ్లు అటు ఇటుగా మొత్తం నీట్గా మా కుట్టు వేసేసానండి. కనిపిస్తుందా? నేను స్టిచ్ అనేది నీట్గా వేసేసాను. హాఫ్ ఇంచ్ వదిలేసుకొని వేసుకున్నాను. నిజంగా ఇప్పుడు మనం బక్రం పెట్టినట్టే ఉంది కింది వరకు చూడండి. ఇప్పుడు మనము లహెంగాని ఉల్టా మలిచి మనము మూడించుల వరకు వదిలేసుకొని కుట్టు వేసుకున్న నుంచి మనము స్ట్రైట్ ఒక్క స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్తున్నానండి చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ నేను లైనింగ్ వదిలేసి మెయిన్ ఫ్యాబ్రిక్కే వేస్తున్నాను. లైనింగ్ ఇది లైనింగ్కే వేయాలండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్కే వేయాలండి. అప్పుడే నీట్గా వస్తుంది. రెండు జాయింట్ చేసి వేస్తే ఒక్క దగ్గర లావుగా కనిపిస్తుంది లహెంగా. నేను మలిచి ఆ కుట్టు అనేది కూడా మలిచి వేస్తున్నానండి చూడండి. ఎందుకంటే మనం సింగిల్గా కుట్టు వదిలేస్తే అక్కడ పోగులు అనేటివి వెళ్తాయి కాబట్టి చేసేవారికి ఏదో చేస్తున్నాం కాబట్టి నీట్గా కొంచెం మలిపి చేస్తే అది నీట్గా ఉంటుంది, వాళ్ళు సాటిస్ఫైడ్ అవుతారండి కస్టమర్స్ అనేది. చూడండి, మనం అంచుల దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలండి. అటు ఇటుగా అయితే కూడా మనకి అంచు అనేది ఎగుడు దిగుడు కనిపిస్తుందండి. అక్కడ కరెక్ట్గా ఉందండి చూడండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం చూసేసుకొని కటింగ్లోనే ఖచ్చితంగా నేను హాఫ్ వరకు అయితే నీట్గా చేసేసుకుంటానండి. అక్కడ మొత్తం నీట్గా వచ్చింది చూడండి. రెండు అంచులు దగ్గరికి ఒకే దగ్గరికి వచ్చాయి, మళ్ళీ కొనలు కూడా ఒక దగ్గరికి వచ్చాయి. అక్కడ జిగ్జాగ్ అనేసి మనం కుట్టునైతే కట్ చేసేసుకుంటే ఓకే అండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు మనం లైనింగ్ అండి, లైనింగ్ అనేది అయితే మనము వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అక్కడ సేమ్ యాసిస్ట్ అదే కుట్టు నుంచి స్టార్ట్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలకు మలిచేసి లోపలకు మలిపేసి మనకి లైనింగ్ కావాలండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలకు వదిలేసి మనకు లైనింగ్ అక్కడి లైనింగ్ ఇక్కడి కొన లైనింగ్ తీసేసుకొని హాఫ్ ఇంచ్ వరకు పెడుతూ ఒక స్టిచ్ అయితే మనం వేసేసుకోవాలండి. నేను వేసేస్తున్నాను చూడండి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ది ఉండి లైనింగ్కి లైనింగ్ కుట్టు ఉంటే చూడ్డానికి కూడా లుక్ వేరేలా ఉంటుందండి. చాలా నీట్గా అనిపిస్తుంది, చూడ్డానికి కంఫర్టబుల్గా ఉంటుందండి. అక్కడ కూడా సేమ్ అండి, మనం తీసుకున్న మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా ప్లస్ కాటన్ అయినా లోపల లైనింగ్ అయినా ఎగుడు దిగుడు లేకుండా చూసేసుకోవాలండి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ప్లస్ లైనింగ్కి లైనింగ్ ఉల్టా తీస్తే రెండు కూడా వేరు వేరుగా కనిపించాలండి. అది వచ్చేసి స్పోన్స్ అండి, ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. చూడండి చూపిస్తున్నాను. రెండు మనం ఇలా తీస్తే ఏ వేటిది వాటికే ఉంటుందండి కుట్టు అనేది. ఓకే అండి, ఇప్పుడైతే లహెంగా దాదాపు అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు బెల్ట్ పెట్టేది చూసుకోవాలండి. చూడండి, నేను లైనింగ్ లేపి చూపిస్తున్నాను, లైనింగ్ లైన్ ఉంది. ఇప్పుడు మనం బెల్ట్ పట్టి అయితే కుట్టేసుకోవాలండి. రెడ్ క్లాతే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ రెడ్ పట్టీనే పెట్టాం కదా, అందుకని రెడ్ పట్టీనే ఒక టెన్ ఇంచెస్ వరకు చేసేసి లోపలికి మలిచేసి చిన్న చిన్న ప్లేట్లలాగా పెట్టేసుకోవాలండి. నేను పెట్టేస్తున్నాను చిన్న చిన్న ప్లేట్లలాగా. చూడండి, వన్ ఇంచ్ వన్ ఇంచ్ మలుపుతూ లోపలికి ఒక ప్లేట్ లాగా పెట్టేసుకోవాలండి. అలా మలుపుతూ ఉంటే మనము పెట్టే బటన్ ఉక్కు బటన్ దాంట్లోకి ఉంటుందండి. లేదు అని ఉక్కు బటన్సే పెడదాం అనుకుంటే ఉక్కు బటన్స్ కూడా పెట్టుకోవచ్చండి. అలా ఒక మూడు నాలుగు పెట్టినా సరిపోతుంది. బట్ అది మళ్ళీ మనకి ఒకవేళ నడుము దగ్గర టైట్ అయితే ఆ బటన్స్ అనేటివి పైకి కనిపిస్తాయి. కాబట్టి ఇదైతే నాకు సేఫ్ అనిపిస్తుంది. కనీసం మనము ఇప్పుడు థర్టీ నడుము నుంచి అంటే ట్వంటీ సిక్స్ నడుము వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. దీంట్లో నేను ఫైవ్ ఇంచెస్ వరకు అయితే దీన్ని పెడతాను. ప్లెయిన్గా అయితే మనము టెన్ ఇంచెస్ తీసుకున్నాము, ఫైవ్ ఇంచెస్ వరకు అయితే పట్టీని అయితే రెడీ చేసుకుంటున్నామండి. చూడండి, ఉక్కు పెట్టడానికి అలా నీట్గా పెట్టానండి. చూడండి, ఉక్కు పెడితే ఆ రకంగా కూర్చుంటుంది. నేను అక్కడ దాదాపు అయితే ఒక ఎయిట్ వరకు అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి లెహెంగాకి అటాచ్ చేయాలండి. మన రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ దానికి బటన్స్ వస్తాయి. రైట్ సైడ్ కింది వైపు ఎడమ వైపు ఉన్న దానికైతే మనం ఖచ్చితంగా దీన్ని జాయింట్ చేయాలండి. ఆపోజిట్లో జాయింట్ చేయాలండి. ఉల్టా జాయింట్ చేస్తే మళ్ళీ మనకు బటన్ పెట్టినప్పుడు తిరిగి మనకి పెట్టరాదండి, రెండు ఒకే సైడ్ అవుతాయి. కాబట్టి ఆపోజిట్ డైరెక్షన్లోనే మనము ఈ పట్టీ అనేది పెట్టేసుకోవాలండి. ఆ పట్టీ పైన వచ్చేటట్టు చూసేసుకోవాలండి. పట్టీ పైన వచ్చేస్తే ఆ కలర్ ఈ కలర్ సేమ్ కాబట్టి చూడడానికి నీట్గా ఉంటుంది. అక్కడ పెట్టినట్టు కూడా అసలు కనిపించదు దాదాపు. నేను ఒక సైడ్ వేసేసుకున్నానండి, కార్నర్ సైడు. ఇప్పుడు మెయిన్ సైడ్ అయితే వేసేస్తున్నాను. సేమ్ యాస్టిస్ అలాగే కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఒక రెండు సార్లు అయితే వేసేసుకోవాలండి. ఎంత గట్టిగా ఉంటే అంత బెస్ట్. ఎందుకంటే ఒకే కుట్టు పైన అంటే కొంచెం అటు ఇటుగా నడుము దగ్గర టైట్ అయిందంటే మన కుట్టు ఊసిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒక రెండు సార్లు అలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆల్రెడీ అయిపోయింది. చిన్న పోగులున్న కట్ చేసేసుకోండి. ఆ చిన్న చిన్న పోగుల దగ్గరనే మనకు అదేదో నీట్గా కనిపించదు. చూడండి, నేను పెట్టే దగ్గర ఎలా పెట్టాను. ఓకేనా అండి, అయిపోయింది. దాదాపు ఇలా పెట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. నేను టెన్ ఇంచెస్ వరకు అయితే టెన్ బటన్స్ పెట్టేదాకా అయితే ఇచ్చేసాను. ఉక్కు అలా పెడితే ఇలా నడుమైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ పెట్టుకోవచ్చు, అక్కడ పెట్టు వన్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు అయితే వదిలేసుకుంటూ పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడికి ఉంటే అక్కడ వరకు. నాడా పెట్టుకునే దగ్గర నేను కుట్టు అయితే వేయలేదండి. నా ఇప్పుడు కుట్టు వేసేసి దాన్ని క్లోజ్ అయితే చేసేసుకుంటున్నాను. నాడా మనకు అవసరం లేదు కదా, అక్కడ బటన్ అనేది వస్తుంది కాబట్టి ఆ బటన్ భాగంలో మనం ఇది పెట్టేసుకుందామండి. అయిపోయిందండి. ఆల్రెడీ లెహెంగానైతే దాదాపు అయిపోయింది. ఓకే అండి, లెహెంగా అయిపోయింది. చూడండి ఫినిషింగ్ మొత్తం ఐరన్ చేస్తే చాలా లుక్ ఉంటుందండి. బట్ మనకి ఐరన్ చేసే అంత టైం లేదు. నాకు నైట్కి ఎయిట్ వరకు ఇవ్వాలక్క, నేను హైదరాబాద్ వెళ్తాను చెప్పింది కాబట్టి కుట్టేశాను. చాలా నీట్గా వచ్చిందండి. Thank you.